సత్తెనపల్లి పట్టణంలో రఘురాం నగర్లో కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అల్కలైన్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాజీ మంత్రి సత్తెనపల్లి శాసనసభ్యుడు కన్నా లక్ష్మీనారాయణ. మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ సత్తెనపల్లి కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు అభినందనీయం. ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల వ్యయంతో ప్రభుత్వ కార్యాలయాలకు, విద్యార్థుల వసతి గృహాలకు, పాఠశాలలకు నీరు అందించే కార్యక్రమం. రాష్ట్రంలో సత్తెనపల్లిలో మొట్టమొదటి ఆర్గనైజేషన్ ప్లాంట్ ఏర్పాటు చేసి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ నీటి సమస్యకు పరిష్కారం చూపిస్తున్నారు. ట్రస్ట్ తరపున విద్యార్థులకు స్కాలర్షిప్లు, నియోజకవర్గంలో మెడికల్ క్యాంపులు నిర్వహించడం సంతోషం. రాష్ట్రంలో నియోజకవర్గాలు దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎస్పీ, కలెక్టర్ పాల్గొన్నారు.
రంగయ్య గారు పేరు మీద ఇవాళ ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఇవాళ ప్రారంభించడం జరిగింది అన్నమాట. చాలా సంతోషం. ఇది ప్రారంభించడమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మంచినీళ్ళు అందించాలని మంచి ఉద్దేశంతో స్కూల్స్కి, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి, అన్ని ప్రాంతాల్లో పేద విద్యార్థులు ఉంటున్న ప్రాంతాలన్నింటిలో కూడా ఈ మంచినీళ్ళు అందించాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్లాంట్ పెట్టడం జరిగింది. నాకు తెలిసి ఇది రాష్ట్రంలోనే మొదటి ప్లాంట్ అనమాట. మనం ఆల్కలైన్ ప్లాంట్ ఎక్కడైనా ఉంటే ఇళ్లలో మనం రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టుకొని స్తోమత ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇళ్లలో పెట్టుకుంటా ఉన్నారు. కానీ మన ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారు అయితే మాత్రం ఇది పేద విద్యార్థులు కూడా మంచినీళ్ళు, నాణ్యమైన మంచినీళ్ళు ఇవ్వాలి. అందరూ చూస్తూ ఉన్నాం, మనం ఆర్ఓ వాటర్ ఇస్తాం కానీ ఎక్కడ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది ఇవ్వటం నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం ఇవ్వటం జరిగింది అనమాట. చాలా సంతోషం. అదే కాకుండా దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఆ ట్రస్ట్ ద్వారా చాలామంది పేద విద్యార్థులు స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ, ఎన్నో మంచి కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మెడికల్ క్యాంప్స్ పెట్టడం కానీ, ఇంకెన్నో మంచి కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా చేశారు. ఇది అందరూ కూడా ఆదర్శంగా ఆదర్శంగా అనమాట. అందరూ కూడా తప్పకుండా ఇలాంటివన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని అన్ని కాన్స్టిట్యున్సీలో కనుక ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కనుక అన్ని ప్రభుత్వాలు చేయలేవు కనుక మనంతో ప్రయత్నంగా మనం చేయగలిగితే మనం, లేకపోతే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరన్నా సహాయం చేసే వాళ్ళ ద్వారా చేస్తే కనుక ఇలాంటి కొన్ని చేస్తే కనుక మంచిగా ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుద్ది అని చెప్పి కూడా తెలియజేస్తాను.